Nellore corporation engineering ప్రజారోగ్య శాఖ అధికారులతో క్యాంపు కార్యాలయంలో సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ కార్పొరేషన్ పరిధిలో సమస్యలు లేకుండా చూడాలి. నగరవాసులు పురమిత్రలో అప్లోడ్ చేసిన సమస్యలపై దృష్టి పెట్టాలి. క్షేత్రస్థాయిలో పరిశీలించి సత్వరమే పరిష్కరించండి. స్వచ్ఛమైన తాగునీటిని అందించండి. కలుషిత నీరు వస్తుందని ఫిర్యాదు అందిన వెంటనే సమస్యల్ని పరిష్కరించండి. డ్రైన్ల పూడిక తీత పనులపై నిత్య పర్యవేక్షణ పెట్టండి. మంచినీటి పైప్ లైన్ కోసం తవ్విన రోడ్ల మరమ్మతు పనులు తక్షణమే చేపట్టండి. పార్కులు, ఎన్ టు ఎన్ సీసీ రోడ్ల పనులు త్వరగా పూర్తి చేయండి. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. సమస్య నా వరకు రాకుండా చేసినప్పుడే మీరు బాగా పనిచేసినట్టు. ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. కార్పొరేషన్ సిబ్బందికి స్వీట్ వార్నింగ్ ఇచ్చిన మంత్రి నారాయణ. ఈ సమీక్షలో corporation commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.